This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్తే సార్. సార్, దీక్షలు రకరకాల దీక్షలు చూస్తున్నాం. ఒకప్పటి కాలంలో ఓన్లీ ఎక్కువగా అయ్యప్ప మాల ఈ దీనికి సంబంధించిన దీక్ష వినేవాళ్ళం. కానీ ప్రస్తుతం అమ్మవారికి సంబంధించి కానీ రకరకాల కొత్త కొత్తవన్నీ పుట్టుకొస్తున్నాయి. ఎందుకని సార్ అసలు ఈ దీక్షలు ఎందుకు వేయాలి? దీక్షల వెనకాల అసలు రహస్యాలు ఏమైనా ఉన్నాయా? ఈ దీక్షల ఈ సాంప్రదాయం అనేది ఎప్పటి నుంచి వచ్చింది అసలు?
మనకి ఓల్డ్ డేస్లో దీన్ని ఏంటంటే దృష్టి దక్షతతో పోలుస్తాం. ఎందుకంటే ఒకటి కమిట్మెంట్, ఒకటి ఫోకస్. ఈ రెండు ఏంటంటే మన లైఫ్లో ఉన్న అబ్నార్మాలిటీస్ క్రియేట్ అయినప్పుడు మనం ఏంటంటే ఒక సాధన చేసే విధానంలో మన బాడీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలాంటి ఫోకస్ మీదకి తీసుకెళ్ళాలనే దాని మీద మండలం రోజులు, అర్ధమండలం, 21 days, 45 days, 51 days ఇలాగా 3 స్టెప్స్లో మనలో మనం డిటాక్సిఫికేషన్ చేసుకుంటూ ఒక పాజిటివ్ వైబ్ని, ఒక కలర్ ప్యాటర్న్తో ఒక్క దేవుడి యొక్క విధానాన్ని మనలో పూర్తిగా తీర్చుకోవడానికి ఈ ప్రాక్టీసెస్ అనేవి స్టార్టింగ్ వచ్చాయి. తర్వాత ఈ ప్రాక్టీసెస్ నుంచి అదర్ అబ్జర్వ్ అంటారు కదండి, అబ్జర్వ్ చేసి దాన్ని కన్వర్ట్ చేసుకొని ఇప్పుడు సృష్టించారు చాలా. ఇప్పుడు ఇంకెలా చెప్పాలంటే చాలా మాలలు వచ్చేసాయి.
అవును సార్.
ఇప్పుడు మనం జనరల్గా అయ్యప్ప స్వామి మాల యాక్చువల్గా ఫస్ట్ అని చెప్పాలి.
మాల దీక్ష రెండు ఒకటేనా సార్?
రెండు ఒకటేనండి, దీక్ష మాల రెండు ఒకటే. అంటే ఇది ఏంటంటే కంప్లీట్ కమిట్మెంటు, సింగిల్ ఫోర్స్. మనం దీక్ష అనేటప్పటికి ఏంటంటే మీరు ఒక 11 days అనుకున్నాను, ఉపవాసం ఉన్నాను, ఇవి కూడా అందులోకే వస్తాయి. బట్ ఇక్కడ ఏంటంటే మనం పర్టికులర్ గాడ్కి పర్టికులర్ కలర్ ప్యాటర్న్తో, పర్టికులర్ ఫుడ్ ప్యాటర్న్స్తో, ప్లస్ మన యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్, ఎర్లీ మార్నింగ్ లెగిసి ఒక కమిట్మెంట్, మార్నింగ్ లెగిసి పర్టికులర్ టెంపరేచర్లో ఉన్న వాటర్తోనే చేస్తూ దాన్ని, అంటే వాళ్ళు డ్రై చేసుకోకూడదు, తుడుచుకోకుండా వాళ్ళు ఒక కంప్లీట్గా వాళ్ళ బాడీని గ్రౌండ్ లెవెల్కి తీసుకొచ్చి రీస్టార్ట్ అవ్వడం.
ఫుడ్డు, డేస్. అవును.
ఇప్పుడు రీసెంట్గా చూడండి, ఎర్త్ మీద చెప్పులు లేకుండా నడిస్తే ఫలానా జరుగుతుంది. దీక్షలో ఫస్ట్ స్టెప్పే చెప్పులు వేసుకోకూడదు.
అదే. అవును.
కలర్ ప్యాటర్న్, కలర్ థెరపీస్ అని చెప్పి ఇప్పుడు మనం చెప్తా ఉన్నారు. ఫలానా కలర్ మన మనిషి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. కొన్ని ఇప్పుడు రెడ్ చూస్తే ఏంటంటే ఫియర్ పోద్ది, బ్లాక్ న్యూట్రల్ చేస్తుంది.
అవును.
ఇలాంటి కలర్ థెరపీస్ ఎలాగున్నాయో సేమ్ దీక్షలో అదొక భాగంగా తీసుకుంటాం.
ఓకే.
వీటితో పాటు మీరు గమనించినట్టయితే మనం వెళ్ళే ప్లేసెస్ కూడా వాటి మనం ఇవి చేస్తున్న దీక్షకి రిలేటెడ్ ప్యాటర్న్లోనే ఉంటాయి ప్లేసెస్.
ఆ!
బ్లాక్ డ్రెస్ వేసుకొని అడవిలోకి వెళ్తాం, అయ్యప్ప స్వామి ఎక్కడో లోపటికి మన పాదానికి ఒక ఫారెస్ట్ దీంట్లో ట్రావెల్ చేస్తాం.
ఆ!
అలాగే అమ్మవారి దగ్గరికి వచ్చినప్పటికి కూడా ధైర్యం కోసం ఆవిడ దగ్గరికి ఒక రెడ్ కలర్ వేసి ఒక అంటే మనలో ఉన్న ఫైర్ని ట్రిగర్ చేసుకుంటూ వెళ్తాం. వెళ్ళి అంటే ఆ ప్రాక్టీసెస్తో పాటు మనకు ఫుడ్ కూడా సేమ్ అంటే డిసైడ్ చేశారు. ఈ మాలేస్తే ఇవే తినాలి, ఈ మాలేస్తే ఇలాగే తినాలి.
అవును.
అందుకు అంటే ఈ మాలా విధానం అనేది దృష్టి దక్షత కోసం క్రియేట్ చేయబడినవి, మనకు బాగా మేలు చేస్తాయని చెప్పాలి. ఇప్పుడు కొత్తవి ఏదైతే అప్డేట్ అయ్యాయో అవి పూర్తిగా అంటే ఎవరికి వాళ్ళు సృష్టించుకున్న మార్గాలని చెప్పుకోవాలి.
ఎటువంటి అంటే మిగతా మాలల గురించా సార్?
మిగతా మాలలు ఏవైతే ఇప్పుడు వచ్చున్నాయో వీటి నుంచి ఎగ్జిస్ట్ చేశారు సేమ్ కైండ్ ఆఫ్ ప్రాక్టీసెస్తో. ఇప్పుడు మనం ఒక చైర్ మోడల్ ఒరిజినల్ ఉంది, దాన్ని డూప్లికేట్ చేయడం లాగా చాలా ఎగ్జిస్టెన్సీ చేశారు.
అవును.
అవి కూడా మేలు చేయడం వలన మనం ఏంటంటే we are travelling with that tradition అండి.
continue అవుతుంది. అయితే అసలు నిజంగా ఇప్పుడు మీరన్నట్టుగా కలరు, ఫుడ్డు ఇలాంటి నియమాలే ఉంటాయా? ఈ దీక్షలు, మాలలు అన్నప్పుడు ఇంకా ప్రత్యేకమైన నియమాలేమైనా ఉంటాయా?
ఇది ఫౌండేషన్ మీద ఆధారపడి ఉంటుందండి. ఫౌండేషన్ ఎవరు వేశారు అనేది మనం ఎప్పుడూ చూడం. మనం ఏంటంటే ఓల్డెన్ డేస్లో పలానా 2 ఒరిజినల్ ఉండి ఉంటాయి, ఇంక మిగిలిన 80 కూడా ఏవైతే ఎగ్జిస్ట్ చేసిన పర్సనాలిటీస్ ఎవరనేది మనం ఆలోచించం. ఎప్పుడైతే ఆలోచించాం యాక్చువాలిటీ కోసం మాట్లాడుకోలేం. ఇప్పుడు మీరు అన్న కలర్ ప్యాటర్న్ వాళ్ళు డిసైడ్ చేసినవి కొన్ని ఉన్నాయి, అది మంచి చేస్తుంది చెడు చేస్తుంది అని వేసే వాళ్ళు బట్టి చెప్పగలం.
అవును.
కానీ అయ్యప్ప స్వామి మాలేస్తే అన్ని ఎనర్జీస్ న్యూట్రల్ అవుతాయి అనేది వాస్తవం. ఎందుకు అంటే ఎగ్జాక్ట్గా కలర్ ప్యాటర్న్ దగ్గర నుంచి స్వామివారు ఉన్న టెంపుల్ వరకు పూర్తిగా లింక్ ఉంటుంది, కంప్లీట్గా న్యూట్రల్ అవుతారు, కంపల్సరీ చెప్పొచ్చు అది.
ఓకే.
మిగిలినవన్నీ కూడా ఎగ్జిస్ట్ ఏ ఉద్దేశంతో చేశారు, ఆ కలర్ ఎలా ఎంచుకున్నారు అనేది అంటే నాకు తెలిసి పురాణాలు ఎక్కడ లేదు. అది ఎవరి మధ్యలో క్రియేట్ చేశారో ఒక 100 సంవత్సరాల 50 సంవత్సరాల, నేను అనుకోవడం 50 సంవత్సరాలు క్రితం నుంచి ఎక్స్ట్రా ఏవో వచ్చాయని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూడడం కూడా ఎక్కడ చూడలే.
అవును.
మెయిన్ ఒక 5, 4 మిగిలినవన్నీ కూడా ఇప్పుడు వచ్చినవి. ఆ కలర్ ప్యాటర్న్స్ కూడా దేవుళ్ళు బట్టి తీసేసుకొని ఇచ్చేసి ఉన్నారు.
అంతే. అంతే.
అందువల్ల
యాక్చువల్‌గా హనుమంతునికి గూడా హనుమంతుడి బొట్టు కలర్‌కి సంబంధించిన వస్త్రం వీళ్ళు ధరిస్తారు అని చెప్పి.
కాషాయం.
హనుమంతుడు తెల్లటి వస్త్రాల్లో ఉంటాడు గానీ, మాల ధరించిన వాళ్ళు వస్త్రాలు మాత్రం హనుమంతుడి చెండూరం కలర్‌లో వాడతారని చెప్పి.
అవును, సింధూరం, కాషాయం.
అంటే అది ముందు నుంచి ఉన్నదేనా సార్? మధ్యలో వచ్చింది అంటారా?
మధ్యలో వచ్చిందని కాదండి. ఇప్పుడు మీకు ఏదైతే చెప్తున్నానో అంటే ప్యాటర్న్ ఎక్కడైతే క్రియేట్ అవుతుందో అది పురాణాల నుంచి ఎగ్జిస్ట్ అవ్వదు, గురువుల దగ్గర నుంచి అవుతుంది.
అవ్వదు.
ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉపాసన చేసిన వ్యక్తికి ఇది అనిపించి ఉండొచ్చు.
ఓకే.
అలాగే ఆ చరిత్రలో దానికి సంబంధించిన ఎనర్జీ ఫోర్సెస్ ఎలాగున్నాయని. ఇప్పుడు సీతాదేవి సింధూరం ధరిస్తే ఆయన అడిగితే రాముని వారు బాగుండాలంటే ఈయన శరీరధారణ చేశారు.
ఈయన ఎనర్జీ ఆయన బ్లెస్సింగ్ కోరుకొని చేశారు కాబట్టి ఆ ప్యాటర్న్ వారు హనుమంతుల వారు మనకి బ్లెస్ చేస్తారని ఉద్దేశం. అంతే కదండి. దానికి ఏమైనా వేరేగా మనం తీసుకొని చెప్పడానికి లేదు.
లేదు.
కానీ ఈరోజు దానికోసం ఆర్గ్యూ చేసే పర్సనాలిటీస్ వచ్చేసారు.
అవును.
నేనేమంటున్నాను, ఒక ఈవెంట్లో అది పాజిటివ్ సైన్, ఆయన అత్యంత ప్రేమతో చేసిన సంఘటన కాబట్టి అది మనం చేస్తే అందులో సగం ప్రేమైన మనకు పాజిటివిటీ వస్తుంది, ఆయన బ్లెస్ ఇస్తారనేది ఈ శాస్త్రంలో నమ్మకంతో కూడిన ఆచరణ.
ఉంటుంది. నమ్ముతున్నారు. ఓకే. అంటే అది ఎవరి నమ్మకానికి తగ్గట్టుగా వాళ్ళు ఫాలో అవ్వాల్సిందేనా? ఖచ్చితంగా రిజల్ట్ ఉంటది అని చెప్పలేమా?
రిజల్ట్ ఉంటుందండి, ఏ విషయంలోనూ రిజల్ట్ ఉంటుందండి. మీకు ఆకలేస్తే మనం ఏం తిన్నా కూడా మన బాడీ ఎనర్జీ తీసుకుంటుంది. ఎండ్ ఆఫ్ the moment ఏంటి?
Okay.
When digestion procedure start అయిన తర్వాత ఎండ్ ఆఫ్ the moment అది ఏం చేస్తుంది అనే దాని మీద ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా పాజిటివ్ ప్రాక్టీసెస్. చేయలేదు నష్టం కాదు, చేశారు దానివల్ల నష్టం రావచ్చు, చేయకపోతే నష్టం ఏం లేదు.
ఓకే.
మీరు జనరల్గా ఉంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు అది మనం అంటే మనకు మనకుగా స్పిరిచువాలిటీని లో చూసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పానని మీరు చేశారండి, మీకు జరిగిందా లేదా అని నేను చెప్పలేను కదా.
అవును.
వేసుకున్న అందరికీ మంచి జరిగింది, మీకు జరగలేదని నేను చెప్పేస్తాను సింపుల్గా.
అవును.
కానీ వేసుకుని మీరు చెప్పగలరు ఏం సాధించారని.
అవును.
నేను ఏమంటానంటే మీ ప్రాక్టీస్ ఏదైతే చేస్తున్నారో అది పాజిటివ్ నెగిటివ్ అనేది మీకు మాత్రమే తెలిసేది. అది పాజిటివ్ నేను చేస్తున్నాను అనుకోవడానికి లేదు.
Thank you sir. Thank you very much.